నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. ఈరోజు రెసిపీ వచ్చేసి వెజిటేబుల్ గ్రీన్ మసాలా బిర్యానీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు వంటరాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియోలో చూపించాను. ఇది శ్రావణ మాసం కదండి, చాలామంది కూడా ఈ మంత్ అంతా కూడా నాన్ వెజ్ తినరు. మేము కూడా ఈ నెల రోజులు నాన్ వెజ్ తినమన్నమాట. అలాంటి వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ముందుగానే వెజిటేబుల్స్ కట్ చేసి తీసుకున్నాను. బంగాళదుంపలు, క్యారెట్, క్యాప్సికమ్, క్యాలీఫ్లవరు, అలాగే ఉల్లిపాయ ముక్కలు. మీరు కావాలంటే బీన్స్ కూడా తీసుకోవచ్చు, నా దగ్గర లేవని చెప్పి అయితే తీసుకోలేదు. మీరు స్పైసీ ఎంత తింటారో దానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి తీసుకోండి. అలాగే అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా వరకు తీసుకొని ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్న బిర్యానీ మసాలాలన్నీ కూడా తీసుకోవాలి. సోంపు కూడా తీసుకోవాలి. అలాగే ఈ మిక్సీ జార్లోకి తీసుకున్న వాటితో పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక మూడు స్పూన్ల వరకు పెరుగు యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి సగం నెయ్యి, సగం ఆయిల్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మొత్తంగా ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి బిర్యానీ మసాలాలు వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. గుమగుమలాడుతూ ఈ వెజ్ బిర్యానీ ఇలా చేస్తే ఇంకాస్త తినాలి అనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న కప్పులో సగము జీడిపప్పులు తీసుకోండి. మీకు ఇష్టమైతే తీసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇవి కూడా మరో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకోండి. ఈ విధంగా వేసుకొని ఒకసారి కలుపుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్ ముక్కలన్నీ కూడా ఇందులోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. సిక్స్టీ పర్సెంట్ వరకు కుక్ అయితే సరిపోతుందండి మనకి. ఇక్కడ పిల్లల లంచ్ బాక్స్లో కూడా దీన్ని పెట్టొచ్చు, ఎందుకంటే ఇందులో అన్ని వెజిటేబుల్స్ ఉంటాయి కాబట్టి పిల్లలకు కూడా పెడితే చాలా కలర్ఫుల్గా ఉంటుంది, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇక్కడ వెజిటేబుల్స్ సిక్స్టీ పర్సెంట్ కుక్ అయినాయి కదండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పేస్ట్ చేసుకున్న పుదీనా పేస్ట్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు వేసుకొని ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి బిర్యానీ మసాలాని నేను ఇక్కడ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర బిర్యానీ మసాలా అందుబాటులో లేకపోతే కనుక ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూన్నర గరం మసాలా వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. మన ఛానల్లో బిర్యానీ మసాలా ఎలా చేసుకోవాలనేది ఫుల్ వీడియో అప్లోడ్ చేశానండి. ఎవరికైనా కావాలంటే చూసేసేయండి. బిర్యానీలోకి ఈ ఒక్క మసాలా ఉంటే మనం ఏ బిర్యానీ అయినా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తో ఒకటిన్నర బాస్మతి రైస్ తీసుకున్నాను. ఒకటిన్నర బాస్మతి రైస్కి రెండు గ్లాసులు కంప్లీట్గా వాటర్ పోసి మూడో గ్లాసు ఇక్కడ చూపిస్తున్న విధంగా వెల్తుగా పోసుకోవాలి. అంటే ఒక అంగుళం వెల్తుగా పోసుకోవాలి. మీరు మామూలు రైస్తో చేసుకున్నట్లయితే మూడు గ్లాసులు కంప్లీట్గా పోసుకోండి. ఈ విధంగా పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో వాటర్ మరిగేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా వాటర్ మరుగుతూ ఉండగా ఇందులోకి బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. బాస్మతి రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మనకి పొంగు వస్తుందండి. ఇలా వచ్చినప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంట. లో ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఒక్కసారి ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని మనకి రైస్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి పర్ఫెక్ట్గా రైస్ అనేది కుక్ అయిపోయింది. అలాగే వాటర్ అనేది కూడా ఇంకిపోయింది అనమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక స్పూను నెయ్యి యాడ్ చేసుకోండి. ఈ నెయ్యి లాస్ట్లో ఈ విధంగా వేయడం వల్ల మంచి అరోమా వస్తుంది, అలాగే కమ్మగా కూడా ఉంటుందన్నమాట. చాలా చాలా రుచిగా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే vegetable green masala biryani ready. చూస్తుంటుంటేనే కలర్ఫుల్గా ఎమ్మీగా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.